ఈరోజు బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలనే ప్రధాన డిమాండ్ తోటి ఉద్యమాలకు నిలయమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో పార్టీలను, జెండాలను పక్కన పెట్టి మా జాతి కోసం మేము సైతం మరొక పోరాటాన్ని ప్రారంభిస్తామని చెప్పి ఈరోజు ఆర్ట్స్ కళాశాల వద్ద ధర్మ పోరాట దీక్షలో కూర్చున్నటువంటి నా ఉద్యమ విద్యార్థి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అన్న నల్లగొండ జిల్లాలో ఒకే ఒకడు బీసీ బిడ్డ, ప్రభుత్వ విప్ అయినటువంటి బీర్ల ఐలన్న గారికి, వడ్డెర సంఘం అధ్యక్షులు పిట్ల శ్రీధరన్న గారికి, మిగతా సోదరులందరికీ, అదేవిధంగా మీడియా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మొదటగా ఐలన్నగా వచ్చింది కాబట్టి ఐలన్న ద్వారా ప్రభుత్వానికి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, బీసీ బిడ్డలు ఇట్లా ఎండలు కూర్చోవాల్సి వచ్చింది. మేము మీకు ఓట్లేసిన పాపానికి తెలంగాణ ఉద్యమంలో ఇక్కడనే టెంట్లు వేసిర్రు, ఫ్యాన్లు పెట్టిర్రు, బ్రహ్మాండంగా ఎప్పుడు పడితే అప్పుడు వితౌట్ పర్మిషన్, పర్మిషన్లు లేకుండా ఈ ఆర్ట్స్ కాలేజ్ వద్ద బ్రహ్మాండంగా పోరాటాలు చేశారు. కానీ బీసీ బిల్లు అమలు కావాలని ఇలా బీసీ బిడ్డలు ఇక్కడ ఉద్యమం చేస్తే టెంట్ ఏ నుంచి ఏనినటువంటి పరిస్థితి, ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉంది. మీరు దయచేసి ఉస్మానియా యూనివర్సిటీ మీద రాష్ట్ర ప్రభుత్వం మీరు తక్షణమే ఇక్కడి నుంచి పోతారా, ఇప్పుడే ఫోన్లో మాట్లాడతారా, పిసిసి అధ్యక్షులతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తోటి మాట్లాడి బీసీలకు కూడా పోరాడే స్వేచ్ఛను మీరు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ఉద్యమం ఢిల్లీ దాకా సెగదాకాలని మేము పోరాటం చేస్తున్నాం.
ఈ ఢిల్లీ దాకా సెగ దాకుతుందో లేదో కానీ మళ్ళీ ఇది సచివాలయం దాకా సెగ దాకే పరిస్థితి ఉంది. మీరు బిల్లులు పెట్టిరు, మేము అభినందించినాం. చట్టం చేసిరు, అభినందించినాం. కులగణన చేసిరు, అభినందించినాం. ఈ విషయంలో ఈ విద్యార్థులు చేస్తున్నటువంటి పోరాటంలో ప్రభుత్వం సహకరించకపోతే బీసీల వ్యతిరేకగా ఈ ప్రభుత్వం ఉందని ఆలోచించవలసి వస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మనందరినీ కలిపి బీసీలను ఇప్పుడు ఏకతాటి చేసినటువంటి ఘనత మాధవరెడ్డికి దక్కింది. రెడ్డి జాగృతి పేరు పెట్టుకుని బీసీల నోట్లో మట్టి కొట్టి, బీసీల నోటికాడ ముద్దు గుంజుకొని, బీసీలను రోడ్ల మీద తీసుకొచ్చి, బీసీలను హక్కులను కాలరాసి ఇవాళ రాష్ట్ర బంద్ జరిగినా, పోరాటాలు జరిగినా, ధర్మ పోరాటాలు దీక్షలు జరిగినా రేపు భవిష్యత్తులో బీసీ రాజ్యం రావడానికి ఇవాళ మాధవరెడ్డి కారకుడైపోయాడు. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ వస్తే సామాజిక తెలంగాణ వస్తుంది, ఎవరి వాటా వాళ్లకు దక్కుతుంది. వలసాంధ్ర పాలనలో మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలకు అన్యాయం జరిగింది. మా తెలంగాణ మాకొస్తే స్వరాష్ట్రంలో బీసీలకు సామాజిక న్యాయం జరుగుతుంది అని చెప్పి విశ్వసించి తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానం చేస్తే పదకొండు వందల మంది బడుగు బలహీన వర్గాల బిడ్డలు బలిదానం చేశారు. ఈ పదకొండు వందల మంది బలిదానాలు చేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. చాలా మంది వాళ్ళు పెట్రోల్ పోసుకురు, అగ్గిపేట దొరకలే వాళ్ళకు. అదేవిధంగా మేము బలిదానం చేస్తాం, ఆమర నిరాదీక్ష చేస్తామన్నారు, ఖమ్మంలో పండ్లరసం తాగిర్రు. ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి లోకమంతా నువ్వు పళ్ళరసం కాదురా, తెలంగాణ బిడ్డల రక్తం తాగని చెప్పి మళ్ళీ ఓయు బుప్పందుకుంటే తెలంగాణ ఉద్యమం పురుడు పోసుకుంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే అది కేవలం విద్యార్థుల పోరాటం వల్లనే తెలంగాణ రాష్ట్రం సాధించింది. అది అందరికి తెలిసిన విషయమే. మరి చీమలు పెట్టిన పుట్టలు పాములకు నిలయమైనట్టు మనం తెలంగాణ కోసం బలిదానం చేసినాం, తెలంగాణ కోసం దునికి ధూమ్ధాం చేసినాం, ఇదే ఆర్ట్స్ కాలేజ్ దగ్గర బతుకమ్మ ఆడినాం, ఇదే ఆర్ట్స్ కాలేజ్ దగ్గర బహిరంగ సభలు పెట్టినాం, ఇదే ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఇవాళ సకల జిల్లా సమ్మె నినాదంతో ఉద్యమాలు చేసినాం. తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఒక ఆయన బీసీ ముఖ్యమంత్రి అన్నాడు, ఒక ఆయన దళిత ముఖ్యమంత్రి అన్నాడు, ఇంకొక ఆయన భవిష్యత్తులో బహుజన ముఖ్యమంత్రి అన్నాడు. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, బీసీ ముఖ్యమంత్రికి మంగళం పాడిర్రు, దళిత ముఖ్యమంత్రికి మంగళం పాడిర్రు. ఇవాళ రెండు కులాలే పరిపాలన చేస్తున్నాయి. ఈ రెండు కులాలు మరి బీసీలకు న్యాయం చేస్తాయని చెప్పి మనం ఆలోచన చేస్తే ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్లు. సోదరులారా, మనం మర్చిపోవద్దు. చాలా మందికి తెలియక టీవీ డిబేట్లలో జీవో తీసిరు, జీవో తీసిరు. ఈ జీవో ఉన్న పలంగా రాత్రికి రాత్రి వచ్చిన జీవో కాదు ఇది. ఈ జీవో నాలుగు దశాబ్దాలుగా చేసినటువంటి పోరాట ఫలితంగా ఈ జీవో వచ్చింది. ఈ జీవో పోరాట ఫలితంగా వస్తే ఇవాళ జీవోను సవాల్ చేస్తూ రెడ్డి జాగృతికి చెందినటువంటి వాళ్ళు మిత్రుడు విజయ్ కుమార్ గారిని వేదిక మీద రావాలి. ఈ జీవోను మనం చూసినాం. జీవో రాకముందుకే తెలంగాణలో ఒక సామెత ఉంది, పిల్ల పుట్టక ముందుకే కుళ్ళ తయారు చేసినట్టు. జీవో రాకముందుకే హైకోర్టులో కేసులు వేసారు. జీవో వచ్చినాక రాపు అని చెప్పింది. మళ్ళీ దసరా సెలవులలో జీవో ఇస్తే మళ్ళీ హౌస్ మోషన్ పిటిషన్ వేసి జీవో మీద హైకోర్టును తలుపులు తట్టి అగ్రకులాల ఇన్ఫ్లుయెన్స్ తోటి, రెడ్డిల ఇన్ఫ్లుయెన్స్ తోటి ఇవాళ ఆ జీవోను విచారించే విధంగా హౌస్ మోషన్ పిటిషన్లో ఇవాళ బెంచ్ మీదకి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు పోయిరు. గోపాల్ రెడ్డి అనేట ఆయన సుప్రీంకోర్టు పోయిండు. వాస్తవంగా ఈ మాధవరెడ్డి, గోపాల్ రెడ్డి తోలు బొమ్మలు మాత్రమే, మనం గుర్తుంచుకోవాలి. మాధవరెడ్డి, గోపాల్ రెడ్డి వెనుక కొంతమంది అదృష్ట శక్తులు ఉన్నారు. తొందరలోనే వాళ్ళ భాగోతం మనం బయట పెట్టవలసి ఉంది. వాళ్లకు డబ్బులు ఇచ్చింది ఎవరు, కోట్లు పంపించింది ఎవరు, వాళ్ళకి సహకారం ఎక్కించింది ఎవరు, వాళ్ళ విమానాలు ఎక్కించింది ఎవరు, ఢిల్లీ దాకా పంపించింది ఎవరు, వాళ్ళు ఎవరెవరు బిజినెస్ పార్ట్నర్లు ఉన్నారు, వాళ్ళు ఎక్కడ సిద్దిపేటలు ఉన్నారు, ఎక్కడ మహబూబ్ నగర్ ఉన్నారు, ఎక్కడ వాళ్ళతో సంబంధాలు ఉన్నాయో ఆధారాలతో సహా మన దగ్గర ఉన్నది. మన నోటికాడి ముద్దను అడ్డుకున్నటువంటి దుర్మార్గుల యొక్క ఆధారాలన్నీ మన దగ్గర ఉన్నాయి. మనకు కూడా తెలుసు ఇవాళ జీవో కొట్టివేస్తారని. కానీ ఉద్యమాల చరిత్రలో ఎప్పుడైనా ఉద్యమం ఒక రగులాలంటే, ఒక సామాజిక శక్తులు వ్యక్తులు చైతన్యం కావాలంటే ఎవడు శత్రువో ఎవడు మిత్రువో తేలాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ జీవో ద్వారా తెలంగాణలో బీసీలకు రాజకీయంగా ప్రధాన శత్రువు రెడ్డి సామాజిక వర్గం అనేది ఈ జీవో ద్వారా తేలిపోయింది. గతంలో ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్లను పద్దెనిమిది శాతం తగ్గించినప్పుడు అడ్డుకున్నది ఇద్దరు రెడ్లు, ఓ మహబూబ్ నగర్ రెడ్డి, ఓ మెదక్ రెడ్డి. ఇప్పుడు జీవో నెంబర్ తొమ్మిది విడుదల చేసినప్పుడు అడ్డుకున్నది రెడ్లు. ఐలాండ్ తెలుసో లేదో, ఒక మూడు రోజుల కిందనో నాలుగు రోజుల కిందనో ఈబీసీ సంఘం అని పేరు చెప్పి ఒక రెడ్డి ఆయన, రవీందర్ రెడ్డి అంటే ఆయన బాపనోళ్లను, కమ్మోళ్లను, వెలుమోళ్లను, వైశ్యులను, మార్వాడీలను అందరూ తీసుకుపోయి డీజీపీని శివధర్ రెడ్డి గారిని కలిసింది. ఇవాళ టెంట్ రాకపోవడానికి అదే కారణం. డీజీపీ శివధర్ రెడ్డిని కలిసి కొంతమంది బీసీ నాయకులు ఈ ఉద్యమం పేరుతో, రిజర్వ్ బీసీ రిజర్వేషన్ పేరుతో అగ్ర కులాలను దూషిస్తున్నారు, అగ్ర కులాలను దూషిస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు ఎప్పుడైతే వినతి పత్రం ఇచ్చారో అప్పటి నుంచే డీజీపీ శివధర్ రెడ్డి బంద్ జరిగిన రోజు ఎవడు మొదలుపెట్టిండో తెలియదు, కానీ బంద్ జరిగిన రోజు శాంతియుతంగా బంద్ జరిగితే పద్దెనిమిది తారీఖు నాడు బంద్ జరిగితే తొమ్మిది మందిని రాత్రి తొమ్మిది నుంచి తెల్లవారు మూడు గంటల వరకు ఒక తీవ్రవాదిని ఉగ్రవాదిని అరెస్ట్ చేసినట్టు అరెస్ట్ చేసి, అదే రోజు అరెస్ట్ చేసి ఆదివారం పూట జడ్జి ఇంటి ముందర హాజరుపరిచారు. తెల్లారితే దీపావళి, మళ్ళీ తెల్లారితే నోరు, అంటే వారం రోజులు వాళ్ళని జైల్లో పెట్టాలని కుట్ర చేశారు. ఎందుకు? ఈ అగ్రకులాలు పోయి డీజీపీ గారికి వినతి పత్రం ఇవ్వడం మూలంగా. ఇవాళ ఈ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం, కమ్మోళ్ళు పిటిషన్ వేయలే, కమ్మోళ్ళు మాకు శత్రువులు కాదు. అదేవిధంగా వెలుమోళ్ళు పిటిషన్ వేయలే, వెనక ఉన్నారనుకో, వాళ్ళు మాకు శత్రువులు కాదు. వైశ్యులు పిటిషన్ వేయలే, వాళ్ళు శత్రువులు కాదు. అదేవిధంగా బాపనోళ్ళు పిటిషన్ వేయలే, వాళ్ళకు శత్రువులు కాదు. కానీ రెడ్డోళ్ళు ఐదు శాతం ఉన్నటువంటి రెడ్డోళ్ళు, రెడ్డి ఆధిపత్య వర్గాలు, మేమంతా ఐదు శాతం ఉన్నాం, బీసీలు ఎస్సీ ఎస్టీలను కలుపుకొని తొంభై శాతం ఉన్నారు కాబట్టి ఈ మిగతా వాళ్ళని కలుపుకోకపోతే మేము సమాజంలో ఒంటరితమని చెప్పి వాళ్ళందరినీ గూడుపుటాన్ని చేసుకుని డీజీపీ గారికి వినతిపత్రం ఇచ్చారు. మేము ఆర్ట్స్ కాలేజ్ నుంచి బీసీ బిడ్డల తరఫున డీజీపీ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ ఉద్యమం శాంతియుతంగా.